ఓం నమో నారాయణాయ.
ఓం నమ శివాయ.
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 ఆగండి, ఆగండి. ఎందులకు మీలో మీకు ఈ వాదులాటలు? హరిభక్తులు హరభక్తులు ఒకటిగా ఐక్యమై ఉండాలని, హరిహరులు ఒకటేనని తెలుసుకోవాలని భువుని వెలసిన ధర్మశాస్త్ర మణికంఠ అయ్యప్ప స్వామి అదిగో అతడే.
స్వామియే స్వామియే హరిహర సుతయే స్వామియే.
ఈ ధర్మశాస్త్ర మణికంఠుడు అయ్యప్ప స్వామి ఒకరేనే కాదా? వీటికి సమాధానం ఇప్పుడు మీరు చూడబోయే శ్రీ స్వామి అయ్యప్ప భజన.
శరణము నీ వంటి శివశంకరా, శరణము నీ వంటి శివశంకరా, శరణము గతియంచునని ఉంటివా. శరణము నీ వంటి శివశంకరా, శరణము గతియంచునని ఉంటివా. శరణము నీ వంటి శివశంకరా. సంతానమే లేని సంసారము, సంతానమే లేని సంసారము, ఉన్నావా నరకము కూనేరయా. సంతానమే లేని కరుణామయ మము కనరావయ భవబంధముల గూర్చు సుతునీయరా. కరుణామయ మము కనరావయ భవబంధముల గూర్చు సుతునీయరా. నా జన్మ సంతానకరమైనచో నా జన్మ సంతానకరమైనచో నీ నెలరున్నా మదిని నిలిచేనయా. శరణము నీవని శివశంకరా, శరణము గతియంచు మదియుంటినా శరణము నీవని శివశంకరా, శివశంకరా, శివశంకరా. శంకర, భక్తాభీష్టవ శంకర, ఈ కేరళ సామ్రాజ్యమును పరిపాలించయుండు అప్రమత్తుడయ్యున్న మదీయ పతిదేవుడు నీ భక్తుడు. నీ పాదసేవా భాగ్యము తప్ప అన్యమెరుగని దానను నేను. ఇన్ని వైభవములిచ్చి ఇంత ఉదాత్త చరితను అనుగ్రహించిన ఈ రాజదంపతులను సంతానహీనులు చేసుదువా సదాశివ? కోటి భాగ్యములు కొందరికి చాలుచున్నను కులముద్ధరించు కుమారుడు లేక ప్రయోజనమున్నదా ప్రమదాధిప? సిరులను సంగినావు, గుణశ్రేష్ఠుని భర్తగా చేసినావు. శ్రీకరమగు నవ్య జీవన వికాస పయోధిని తేల్చినావు. ఏ సురసమ యోగమున్న కులశోభ వెలుంగు సుతుండు లేనిచో నరకము కాదు జీవితము నర్తన శేఖరా చంద్రశేఖరా చంద్రశేఖరా చంద్రశేఖరా.
ఓం నమ శివాయ. హర హర మహదేవ శంభో శంకర.
వచ్చారా ప్రభు? వేట నిరాటంకముగా సాగినదా?
శివకృప అంతా సవ్యముగానే ముగిసినది. దేవి, ఎందులకు విచారముగానున్నదానవు?
విశ్వనాథుని కృప ఎందు విశేషము లేనప్పుడు విచారముగాక మరేముండును స్వామి?
ప్రతి పూజా సమయము పరిపూర్ణంగా సంతానము కోరుటకే సరిపోతున్నది. స్త్రీల మాతృత్వము స్వార్థపూరితము సుమా. కన్య సొగసులు కోరునప్పుడు వాసినొనరించి కాంతుని వలయునప్పుడు పూర్ణ సంతాన ప్రాప్తిని పొందునప్పుడు స్వార్థపూరితమౌను స్వార్థపూరితమౌను స్త్రీ స్వార్థమను. ఆ ఆ ఆ.
పరిహాసమా ప్రభు? శతకోటి ఆనందములు చెంత నిలిచియున్నను పుట్లు గొడ్డలు చింతగాక మరేముండును స్వామి?
దేవి,
దివారాత్రములు స్తుతించి జవసత్వములు నైవేద్యముగా అవసంగినను ఆ శివుడు కరుణించడు.
దేవి, మన జాతకములు సంతానహీనములైనప్పుడు ఆ మహాదేవుడు మాత్రము ఏమి చేయగలడు?
ఆయనకు సాధ్యము కానిది ఏమున్నది ప్రభు? మాతగా పది నెలలు శిశువును మోయు వ్రాతనివ్వకపోయినను పోయి దక్షుడైన వారిని ఎవ్వరినైనను దత్తపుత్రుడుగా నైనను ప్రసాదించకూడదా?
దేవి, నీ వాక్కు అమృతతుల్యం. విచారించు. పరమశివుడు కరుణా స్వభావం. మనకు ఒక వరబాలుని కుమారుడిగా నొసంగినాడు.
నిజమా చిత్తము.
ఆ, అవును దేవి, బాలుడు బయటనున్నవాడు. నిన్ను ఆరాట పెట్టుటికే ఆలస్యం చేశాను. మంత్రివర్య, మంత్రివర్య, ఎవరక్కడా? ఎవరక్కడా? మంత్రివర్య, మంత్రివర్య, ఏమిటి ఆలస్యము? ఏమిటి ఆలస్యము?
క్షమించాలి, ఆలస్యమైనందుకు క్షమించాలి.
ఏమి ఈ దివ్యమోహన రూపం? ఎంత దిగ్భ్రాంతిని గొలుపుచున్నది చిన్నారి బాలుని చిద్విలాసము. ఏ అమ్మ కన్న బిడ్డయో, ఏ చక్రవర్తి తనయుడో?
దేవి, ఈతడు దైవదత్తుడు. శబరిగిరిన పుణ్య పంపా తీరమున సహజ పరిభూషణ శోభితుండై చిగురాకు పత్తులలో పవలించి ఉన్నవాడు. హరికి ప్రియుడని తెలుపుటకు తిరునామము దిద్దబడి ఉన్నది. అంతేకాదు, హరుల కృష్ణుడని తెలుపుటకు ఈశ్వర పుండ్రములు కలిగి ఉన్నవాడు. సందేహము లేదు, ఈతడు హరిహరవర కుమారుడే.
ఆహా, ఇంతకన్నా భాగ్యము మరొకటి ఉన్నదా స్వామి? అంబ పార్వతి కానాడు అమరినట్టి దత్తవర సుత భాగ్యము దక్కెనాకు. సర్వ విఘ్నేశుడైన ఆ సాంబసుతుడే అవతరించెను నేడు నన్ను అంబసేయా. ఆ
అమ్మా, అవధి దాటి ప్రవహిస్తున్న మీ ఆనందమును వర్ణింప ప్రబంధములు చాలవు తల్లి. మాతృత్వము ఎంత మహోన్నతమైనదో నాకు ఇప్పుడే అర్థమైంది.
మంత్రిశేఖర, కడుపు పంట కాకపోయినను కన్నుల పంట మా గడపన కాలు మోపినాడు. వచ్చినవాడు దైవ తేజస్సు శోభిల్లుతున్న దివ్యదత్తుడని తెలిసిపోవచ్చున్నది. ఎంత సంతసమైనను సంతతికి సరిరాదు కదా.
దేవి, అనపత్యమును అనుభవింపలేక అనుక్షణము కుమిలిపోతున్న నీ హృదయము ఈ బాలుని వలన నాకు ఆనంద నిలయమైంది. నాకంతియే చాలు. మంత్రివర్య, కైలాసము వైకుంఠము కలిసి మా ఇంట కాలు మోపిన కమనీయ తరుణమే.
ప్రభు,
పందల సామ్రాజ్యమంతయు సింగారింపజేయండి. వీధి వీధిన వినోద కార్యక్రమాలను ఏర్పాట్లు చేయించండి. రాజశేఖర పాండ్యుల వారు
రాజ్యాభిషిక్తులైనప్పటికంటే తండ్రి అయినప్పుడే ఎక్కువ ఆనందమున తులతూగవలెను.
అవును అవును దేవి,
మీ అభీష్టము మహారాజా. మహారాజా, మీ ఆజ్ఞ ప్రకారము పాండ్య సాంప్రదాయమునల్లా ప్రకాశింపచేయించదా. మరి నాకు సెలవా ప్రభు?
మంచిది, పోయిరా. స్వామి విశ్వనాథ, శుద్ధ ఏకాదశి నాడు దొరికిన ఈ ముద్దుల వరాల బాలుడు నీ ప్రసాదమే స్వామి. ఇతనికి మణికంఠుడు అని నామకరణం చేయి. ఇంతే కాదు, హరిహర స్వరూపుడని కనపట్టుచున్నది. ఇతనిని అయ్యప్ప అని కూడా పిలవగలరు.
అయ్యప్ప
ఆ అయ్యప్ప
అయ్యప్ప
అయ్యప్ప. దేవి, నాకు అత్యవసర కార్యక్రమం ఉన్నది. ఇక నేను పోయి వచ్చేదా.
మంచిది ప్రభు.